చూస్తున్నారు కదా, కనబడుతున్న మిర్చి తోట మాదే. ప్రజెంట్ అక్కడ మా బావి ఉంది. అది మా గెట్టు అనమాట, తాటి చెట్లు ఉన్నది. ఇటు చూసుకుంటే మాత్రం ఇటు వచ్చేసరికి మళ్ళీ పైన ఒక బావి అనమాట. మా తోట మధ్యలో ఉంది, రెండు బావిలు మధ్యలో.
ఈరోజు మీకు బెస్ట్ కాంబినేషన్ అయితే తెచ్చాను, మీరైతే కంపల్సరీ కొట్టండి. నేను కూడా కొట్టాను కాబట్టి చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ టిబికో అలెక్టో సిజ్మేటో వన్ ఆఫ్ the best మనకు రిజల్ట్ వచ్చిన మందుల్లో ఇది ఒకటి. అన్ని రకాల పురుగులు కానివ్వండి, అన్ని రకాల దోమలు కానివ్వండి, అన్ని రకాల ట్రిప్స్ కానివ్వండి, నల్ల తామర పురుగులు, బ్లాక్ ట్రిప్స్ అన్ని రకాలు పోతాయి అనమాట. ఓకే అండి, కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Video watch. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. నేను ఈరోజు ఏ మందు కొట్టానో మీకైతే తెలియజేస్తాను. అదేవిధంగా ప్రజెంట్ అది ఏ ఏం పని చేస్తుందో కూడా చెప్తాను. కంపల్సరీ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే చూస్తున్నారు కదా టిబికో అలెక్టో అండ్ మనం చూసుకుంటే మాత్రం చూస్తున్నారు కదా సిజ్మేటు అలెక్టో గురించి తెలుసు మీకు, సిజ్మేట్ గురించి బాగా తెలుసు. కాకపోతే మనమైతే మనం మెయిన్గా మన తోటలో వచ్చే ఏంటంటే దీనివల్ల ఏంటంటే మీకు డైఫిత్రి అని ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసరికి మనకు డైఫైత్రి ఉండడం వల్ల మనకి ఏ విధంగా పనిచేస్తుంది ఏంటంటే సిస్టమేటిక్గా పనిచేయడం అంటే ఏంటంటే ప్రజెంట్గా మనమైతే ఈ టిబికో కొట్టడం వల్ల మనకు మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు జెమిని వైరస్ కానివ్వండి, గుబ్బ అంటారు కదా, గుబ్బ కానివ్వండి, ఏదంటే అయినా మనం తెల్లదోమ, పచ్చదోమ అన్ని దోమలు చెట్టు పైన ఉన్నా కానీ గాలిలో ఉన్నా కానీ మన కొట్టే పొగతో కూడా మనకు మన పొగ ఒక్క తేమ శాతం పడ్డా కానీ అంటే డ్రాప్స్ పడతాయి కదా, ఆ డ్రాప్లో ఒక్క డ్రాపు ఆ దోమ పైన పడ్డా కానీ అక్కడికక్కడే చచ్చిపోవడం అయితే జరుగుతూ ఉందన్నమాట. దీని ప్రత్యేకత అన్నమాట. దోమలో ఉన్నా కానీ చెట్టు పైన ఉన్నా కానీ మన తోట దశ, మన తోట చుట్టూ ఎక్కడున్నా ఏ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మనకైతే ఈ ఈ ఈ మందు అనేది ఎక్కడెక్కడ పడుతుందో ఆ ఏరియాలో మాత్రం మనకైతే దోమ అయితే నివారణ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. దాంతోపాటు ఇది వచ్చేసరికి ఎలా పనిచేస్తుందో మీకు ఆ చాలా విధంగా చెప్పాను. కానీ మన మనకి ఏంటంటే ఇప్పుడు ఒక దోమ రసం పీల్చినా కానీ, అదేవిధంగా మనకు దోమ ఇప్పుడు ఏంటంటే మీద వస్తున్నా కానీ మనం కొట్టినా కానీ మనకు గాలిలోనే చావడం అయితే జరుగుతూ ఉందన్నమాట. దీని ప్రత్యేకత చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. ఎందుకంటే మనకు జెమిని వైరస్ రాకుండా ముందుగానే వచ్చిన చెట్టుకి కొంచెం నీట్గా చేయడంతో పాటు మనకైతే ఎలాంటి దోమలు ఆశించకుండా అయితే చేస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కువగా దోమలు వచ్చి మనము దీంట్లో ఉన్న ఆ ఆకులో ఉన్న తీపిదనాన్ని ఆశిస్తూ ఉన్నాయి అనమాట. అప్పుడు మనం ఏంటంటే ఇది ఆశించకుండా మనకు అంటే సక్కింగ్ చేయకుండా అంటే రసం పీల్చుకోకుండా చేయడం అయితే దీని ప్రత్యేకత అనమాట. ఇది అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మనకు తెలుసు కదా మన ఇండోక్సిఫిల్ కంపెనీ వాళ్ళది. దీని కాంబినేషన్ మన అయితే అలెక్టో అయితే కొట్టడమే జరిగింది. అలెక్టో ఎందుకు కొట్టామంటే మనం ఈ రెండు కాంబినేషన్ ఎందుకు కొడుతున్నామంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా పూత అయితే మనకైతే కనబడతా ఉంది. మీకు ఎంత నీట్గా కనబడుతుందో పూత అంతా కనబడతా ఉంది. అదేవిధంగా ఈ పూతని మనం ఆపుకోవడానికి, పిందెలు కాయడం మారడానికి, దాంతోపాటు మనకు తామర పురుగు కానివ్వండి, తామ్ తామర పురుగు దాంతోపాటు మనకు ఏంటంటే ఎక్కువగా కొసలు మారుతూ ఉంటాయి అన్నమాట. కొసలు మారడం కూడా తగ్గిస్తుంది. దాంతోపాటు తామర పురుగులను కంట్రోల్ చేయడంతో పాటు మనకు లద్దె పురుగు, సన్న పురుగు అన్ని రకాలుగా పనిచేయడం అయితే జరుగుతూ ఉంది. మనం కాయతలిచే పురుగులు ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా మనకు పూత రాలుతూ ఉంటుంది. ఎందుకంటే పూత ఎందుకు రాలుతుంది అంటే మనకు ఆ రసం పీల్చే దోమలు ఉంటుంది, కాయతొలిచే పురుగు ఉంటుంది. మనకి ఏంటంటే చెట్టుని ఎంత ఆరోగ్యంగా ఉంచుకుంటే మనకు అంత మేలు ఉంటుంది కాబట్టి అంత పూత అవుతుంది. కాబట్టి ఇవి రెండు కాంబినేషన్ ఎంచుకున్నాం అనమాట. మీకు గత మందులు ఏం కొట్టానో చెప్పాను, ఈ మందులు కూడా చెప్పాను. ఏంటంటే మనం సిజ్మేటు దీంట్లో కలిపి కొట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా మంది సిజ్మేట్ ఎందుకు ఎందుకు కొడతారంటే మనకేంటంటే ఎర్రనల్లి ఎక్కువగా అటాక్ అయితే మాత్రం మనకు వెనక ముడత వస్తూ ఉంటుంది. అదేవిధంగా కొసలు మారడం కానివ్వండి, అదేవిధంగా మనము కింద ఆకుల కింద నల్లి దాచి మనకు ఏంటంటే గీకుతూ ఉండి మనం ఆ చెట్టుని ఏంటంటే ఎదుగుదల ఉండకుండా అదేవిధంగా మనకు నల్లగా మారి చెట్టుకి అనారోగ్యం గురి చేస్తుంది అనమాట. కాబట్టి దీని కాంబినేషన్ అయితే మనమైతే ఈ మూడైతే కొడుతూనే ఉన్నాం అనమాట. ప్రజెంట్ చూసుకుంటే మాత్రం మా తోట ఎలా ఉందో ఏంటిదో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం మంచి మంచి మందులు పది రోజులు కొడుతున్నాం కాబట్టి మీరు కూడా అలాంటి మందులు కొట్టండి, మీకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాం కదా. మెయిన్ రీజన్ ఏంటంటే మనకు దోమ పోతుంది, అదేవిధంగా నల్లి పోతుంది. అంటే మనకు అన్ని రకాల రోగాలు అయితే నివారణ జరుగుతుంది అనమాట. ఏంటంటే దీంట్లో మనకి ఏంటంటే మనకి ఏ మందు లేదంటే మెయిన్గా ఫంగిసైడ్ తప్ప మిగతా అన్ని పనిచేస్తాయి అనమాట. అంటే తెగుళ్ళు తెగులు అంటే మనకు బూజు తెగులు కానివ్వండి, కాయమచ్చ కానివ్వండి, అదేవిధంగా ఈ రెండింటికైతే పనిచేస్తూ ఉన్నదన్నమాట. అందుకు కాబట్టి మనమైతే బూజు తెగులకి నెక్స్ట్ డ్రే డోస్లో కొట్టుకుందాం. ఇప్పుడైతే ఈ మందులు కొట్టుకోండి, మీకు మంచి అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఏంటంటే వీటి గురించి నేను కొత్త కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండోఫిల్ ఇండోఫిల్ కంపెనీ అంటేనే బ్రాండెడ్ అనమాట. మీరు కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు తోటలో ఇప్పుడు ఏ విధంగా ఉందో ఇగో చూడండి. ఇగో ఈ దశ పూత ఉంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ప్రజెంట్ తోట కూడా ఏ విధంగా ఉందో మీరైతే చూసుకోవచ్చు. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇగో ఈ విధంగా అయితే ఉంది. మీరు కూడా మంచి మంచి మందులు కొట్టుకోవాలని నేను మంచి మంచి కాంబినేషన్ ఎత్తుక్కుంటా మరీ చెప్తున్నాను. మనం దీంట్లో వచ్చేసరికి న్యూట్రియన్స్ కూడా కలుపుకోవచ్చు. ఎలా కలుపుకోవాలి ఏంటిదో చెప్తాను వినండి. దీంట్లో వచ్చేసరికి ఇప్పుడు మీకు టిబికో అండ్ అలెక్టోలో మెయిన్ ఏం కలుపుకోవాలంటే మన సీజెంటాలో ఇసాబియన్, లేకపోతే పిఐ కంపెనీలో బ్రో మన పిఐ కంపెనీలో ఏంటంటే బయోవిటా, లేకపోతే మనము అదే సింజెంటా కంపెనీలో మనం ఏంటంటే క్వాంటీజ్ కూడా కొట్టుకోవచ్చు, క్వాంటీజు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మనము ఎలాంటి న్యూట్రియన్స్ అయినా కలుపుకోవచ్చు అనమాట. ఎలాంటి న్యూట్రియన్స్ ఏం దీంట్లో ఏం కలుపుకూడదు అంటే మనము కాపర్ ఒకటే కలుపుకోవద్దు అనమాట. కాపర్ కలుపుకుంటే ఈ మందుకి ఈ మందుకు సెట్ అవ్వదు, ఇంత ఇరిగిపోతుంది. కాబట్టి ముందుగా చెప్తున్నాను, మనమైతే మంచి మంచి డోసులు చెప్తున్నాను. మనకు ఎలాంటి తామర పుండ పురుగు ఉండకుండా, ఎలాంటి ఎర్రనల్లి ఉండకుండా, అదేవిధంగా ఎలాంటి దోమలు ఉండకుండా ఉండాలంటే మనం ఇదే డోసు కొట్టుకుంటే మాత్రం మనకైతే అద్భుతంగా పనిచేస్తుంది అనమాట.
ఈ డోసులో చూస్తున్నారు కదా, సిజ్మేట్, అలెక్టో, ఎలాంటి పురుగులు ఉండకుండా, ఎలాంటి దోమ ఉండకుండా, ఎలాంటి ఎర్రనల్లి, రసం పీల్చే పురుగులు ఎలాంటి ఉండకుండా కొట్టాలంటే మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం మన ఇండోఫిల్ కంపెనీ నుంచి అదే బెస్ట్ మందు వచ్చేసరికి అలెక్టో, దాంతో పాటు సిజ్మేటు, కొత్తగా లేటెస్ట్గా వచ్చిన మందు వచ్చేసరికి టిబికో. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో రెండు రకాల టెక్నికల్ ఉండడం వల్ల మనకి ఎలాంటి దోమలన్నా పోతాయి అన్నమాట. రసం పీల్చే పురుగులు అన్ని రకాలుగా పోతాయి. తెల్ల దోమ, పచ్చ దోమ, పిండి నల్లి, అన్ని రకాల దోమలు పోతాయి అన్నమాట. నేను ఇంతగానం చెప్తున్నానంటే ఏంటంటే మనం కొట్టాము, మీరు కూడా కొడతారేమో అని నేను చెప్తున్నాను. కంపల్సరీ కొట్టండి, మంచి రిజల్ట్ పొందండి, మంచి దిగుబడి పొందండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ మందులతో మనం కొట్టాము, మీరు కూడా కొట్టండి. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ కనబడుతున్న మిర్చి తోట మాదే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఓకే అండి, బాయ్.